చంటిగాడు లోకల్ అంటారు ఒకరు, ఇది నా ఇలాకా అంటారు మరొకరు, నా సీటు ఇక్కడి నుంచే పోటీ చేస్తానని ఒకరు, ఆల్రెడీ ఎమ్మెల్యేగా పనిచేస్తా మళ్ళీ అక్కడి నుంచే పోటీ చేస్తానని మరొకరు. అటు కోనప్ప ఇటు ఆర్ఎస్పీ ఎవ్వరూ తగ్గకపోవడంతో సిర్పూర్ రాజకీయం కారు పార్టీలో కాకరేపుతుందట. ఇద్దరు నేతల మధ్య వర్గపోరు పీక్ లెవెల్ కు చేరటంతో గులాబీ పార్టీకి తలనొప్పిగా మారిందన్న టాక్ వినిపిస్తోంది. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా మూడేళ్ల సమయం ఉంది. కానీ బీఆర్ఎస్ పార్టీలో అప్పుడే టికెట్ల లొల్లి మొదలైంది. కొన్ని నియోజకవర్గాల్లో ఇద్దరు ముగ్గురు సీటు ఆశిస్తుండటం ఆసక్తికరంగా మారుతోంది. సిర్పూర్ కాగజ్ నగర్ రాజకీయం అయితే బీఆర్ఎస్ పార్టీకి తలనొప్పిగా మారిందన్న చర్చ జరుగుతోంది. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే konerukonappa, పార్టీ ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వర్గపోరుపై గులాబీ బాస్ కేసీఆర్ అసహనం వ్యక్తం చేస్తున్నట్లు తెలంగాణ భవన్ వర్గాల టాక్. ఇక పంచాయతీ ఎన్నికల తర్వాత konerukonappa, ఆర్ఎస్పీ మధ్య వర్గ విభేదాలు నెక్స్ట్ లెవెల్ కు చేరాయన్న టాక్ వినిపిస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ ఎక్కువ గ్రామాల్లో సర్పంచ్ స్థానాలు గెలిచిన నియోజకవర్గాల్లో సిర్పూర్ కాగజ్ నగర్ ఒకటిగా చెప్పాలి. ఇక్కడ గులాబీ పార్టీ ఎమ్మెల్యే లేరు. అయినప్పటికీ మాజీ ఎమ్మెల్యే konerukonappa, పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోటా పోటీగా పనిచేసి మెజార్టీ సర్పంచ్లను గెలిపించుకున్నారు. ఇది పార్టీకి మంచే చేసినా వీరిద్దరి రాజకీయం ఆందోళన కలిగిస్తుందన్న చర్చ జరుగుతోంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో konerukonappa, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాజకీయ ప్రత్యర్థులు. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరపున కోనప్ప పోటీ చేయగా బీఎస్పీ నుంచి ఆర్ఎస్ పోటీ చేశారు. అయితే చివరికి ఇద్దరు ఓడిపోయి మధ్యలో బీజేపీ నేత పాల్వాయి హరీష్ బాబు విజయం సాధించారు. ఆర్ఎస్ ప్రవీణ్ పోటీ చేయటంతో ఓట్లు చీలి తాను ఓడిపోయానని కోనప్ప గుర్రుగా ఉన్నారట. అయితే ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ లో చేరటంతో కోనప్ప అలిగి ఆ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి తనకి ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదని తిరిగి బీఆర్ఎస్ పార్టీలో చేరారు కోనప్ప. ఆయన చేరికను బహిరంగంగా వ్యతిరేకించకపోయినా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాత్రం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారట. ఈ క్రమంలో ప్రస్తుతం సిర్పూర్ కాగజ్ నగర్ లో ఓవైపు konerukonappa, మరోవైపు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇద్దరూ బీఆర్ఎస్ తరపున పనిచేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికలు మరోసారి కోనప్ప, ప్రవీణ్ కుమార్ వర్గ పోరుకు తెరలేపాయన్న టాక్ వినిపిస్తుంది. సర్పంచ్ ఎన్నికల్లో కోనప్ప, ప్రవీణ్ కుమార్ పోటా పోటీగా అభ్యర్థులను నిలబెట్టి బలపరిచారు. కోనప్ప వర్గం యాభై నాలుగు, ప్రవీణ్ కుమార్ వర్గం ఇరవై గ్రామ పంచాయతీలను గెలిపించుకుందట. అధిక పంచాయతీలను గెలిపించుకున్న కోనప్ప వర్గం హుషారుగా ఉండగా ఆర్ఎస్పీతో పాటు ఆయన అనుచరులు మాత్రం కాస్త చతికీల పడిపోయారట. ఈ క్రమంలోనే పార్టీ ప్రోటోకాల్ పాటించడం లేదని మాజీ ఎమ్మెల్యే కోనప్ప మీద పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ఫిర్యాదు చేశారట ఆర్ఎస్పీ.
ఇక పార్టీ సింబల్ లేని సర్పంచ్ ఎన్నికలకే ఎంత తతంగం జరిగితే ఇక పార్టీ గుర్తులతో జరగనున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో వీరి రాజకీయం ఎలా ఉంటుందోనన్న ఆందోళన బీఆర్ఎస్ అధిష్టానంలో కనిపిస్తోందట. ఇక ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో బీఫాములు ఇచ్చే అధికారం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కే ఇవ్వాలని ఆయన అనుచరులు డిమాండ్ చేస్తున్నారట. అయితే ఎక్కువ సర్పంచ్ స్థానాలు గెలిపించిన కోనప్పకే పార్టీలో పరపతి ఉంటుందని, టికెట్లు ఇచ్చే అధికారం కోనప్పకే ఇవ్వాలంటూ ఆయన వర్గం కోరుతుందట. గెలిపించుకున్న సర్పంచ్లతో కలిసి నేరుగా కేసీఆర్ దగ్గరికి వెళ్లి అసలు విషయం చెప్పాలని konerukonappa భావిస్తుండగా అధిష్టానం దగ్గర తాడో పేడో తేల్చుకోవాలని ఆర్ఎస్పీ అనుకుంటున్నారట. ఇదంతా వచ్చే అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఇద్దరు లీడర్లు దూకుడు పెంచారన్న టాక్ వినిపిస్తోంది. రాబోయే ఎన్నికల్లో తనకు టికెట్ ఇస్తారని konerukonappa చెప్పుకుంటుండగా ఖచ్చితంగా తాను సిర్పూర్ నుంచే పోటీ చేస్తానని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ శపథం చేస్తున్నారట. దీంతో సిర్పూర్ కాగజ్ నగర్ రాజకీయం గులాబీ పార్టీ హైకమాండ్ కు తలనొప్పిగా మారిందన్న చర్చ జరుగుతోంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తో సమన్వయం చేసుకోవాలని కోనేరు కోనప్పకు గతంలో అధినేత కేసీఆర్ సూచించారని గుర్తు చేస్తున్నారు. అయితే సర్పంచ్ ఎన్నికలు కాస్త మళ్లీ వీరిద్దరి మధ్య రాజకీయ విభేదాలను రాజేశాయని, మరి కోనప్ప ఆర్ఎస్పీ విషయంలో కారు పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నదని ఉత్కంఠ రేపుతోంది.